అంకుల్.
నమస్తే మేడం.
మీ పేరు?
రాజు.
రాజు. మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతానికైతే మా కొడుకు, మా అన్న కొడుకును చదువుకున్నా ఇట్లా.
హ్మ్. హ్మ్. తనే చూసుకుంటాడు. ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లనే ఉన్నారు? లేదంటే పుట్టుకతోనే ఇట్లా ఉందా?
నేను పుట్టుకతోటే ఇట్లా వచ్చిన.
హ్మ్. కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమైనా వస్తున్నాయా అంకుల్ మీకు?
డబ్బులు ఇస్తాడు.
ఎంతొస్తుంది?
ఫస్ట్ 3016 ఇచ్చేది, ఇప్పుడు 4016 ఇస్తాడు.
హ్మ్. 4016 వస్తుంది. ఎట్లా అనిపిస్తుంది మరి కేసీఆర్ పరిపాలన?
కేసీఆర్ ఆయన మళ్ళా గెలవాలి, ఆయనే రావాలి మేడం.
హ్మ్. ఎందుకని?
మాకు డబ్బులు కానీ ఏది కానీ ఏ ప్రాబ్లం లేకుండా ఆయన చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఇంకేమేమి ఇచ్చిండు కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకేమేమి వచ్చింది?
మాకు లోన్ల కండలు వచ్చినాయి మేడం.
హ్మ్.
లోన్ల కండలు వచ్చినాయి, డబ్బులు సుతా ఇస్తాను.
హ్మ్. హ్మ్. మీరు మీ అన్న కొడుకు మాత్రమే ఉంటారా? ఇంకెవరన్నా ఉన్నారా?
ఇంకా ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు, ఇంకా ఉన్నారు కానీ ఎక్కువ మా అన్న కొడుకుతోటే ఉంటాను.
హ్మ్. హ్మ్. చూసుకుంటాడా మిమ్మల్ని?
మా చూసుకుంటాను.
హ్మ్. ఇంకా మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ఇక్కడ? ఎప్పుడన్నా మీ దగ్గరకొచ్చి కలవడం గాని, మీతోని మాట్లాడడం గాని ఎప్పుడైనా చేసిండా?
కలిసిండు సార్.
కలిసిండా? ఏం చెప్పిండు? ఏమన్నా హామీ ఇచ్చిండా?
మాట్లాడిండు.
హ్మ్.
ఇక కొంచెం ఎట్లకైనా బిజీ ఉంటుంది కదా, ఇక ఆయన మాట్లాడి సెకండ్ ఇచ్చిపోయి.
అవును. హ్మ్. హ్మ్. అయితే అంకుల్ ఇప్పుడు 30 తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి కదా మన తెలంగాణలో. ఏ పార్టీ గెలిస్తే బావుంటదనుకుంటున్నారు?
మనకు టీఆర్ఎస్ గెలవాలి.
టీఆర్ఎస్. ఎందుకు చేయి గుర్తు వాళ్ళు కూడా, కాంగ్రెస్ వాళ్ళు కూడా హామీలు ఇచ్చినారు కదా! ఇప్పుడు తెలంగాణ ఒకవేళ ఓడిపోయిందనుకోండి కేసీఆర్, ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ ఫామ్‌లోకొస్తే వాళ్ళు కూడా 6 హామీలు ఇచ్చినారు. వచ్చిన వెంటనే అవి అమల్లోకి చేస్తా అని చెప్పేసి అన్నారు కదా రేవంత్ రెడ్డి. దాని గురించి?
ఏమో మేడం, మరి అవి గ్యారంటీ అయితే లేదు.
హ్మ్. నమ్మకం లేదా కాంగ్రెస్ పైన?
అవి అయితే గ్యారంటీ లేదు, మాకు ఇదైతే గ్యారంటీ.
హ్మ్. ఓకే.